నమస్తే. మెగాస్టార్ చిరంజీవి ప్రపంచంలోని తెలుగు వారందరిలో కూడా ఈ పేరు తెలియని వారుండరు. ఒక హీరో నుంచి మెగాస్టార్గా ఎదగటంలో ఆయన జర్నీలో ఎన్నో ఒడిదుడుకులున్నాయి. ఆయనను చూసి నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారి అరవై ఏడవ పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి ఎన్నో విషయాలు మనతో పంచుకోవటానికి, ఎన్నో జ్ఞాపకాలను పంచుకోవటానికి తెలుగు చిత్ర పరిశ్రమతో అలాగే చిరంజీవి గారితో ఎంతో అనుబంధం ఉన్న మురళీమోహన్ గారు సిద్ధంగా ఉన్నారు. వెళ్ళి వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి మాకు ఇంటర్వ్యూ ఇస్తున్నందుకు thank you so much sir. అలాగే సార్, మీకు ఇండస్ట్రీతో ఎంతో అనుబంధం ఉంది దశాబ్దాలుగా కూడా. అలాగే మీరు ఒక హీరోగా, నిర్మాతగా ఎంతో అనుభవం కలిగిన వారు. అలాగే చిరంజీవి గారితో కూడా ఎంతో అనుబంధం ఉంది మీకు. అలాగే అసలు మన ఊరి పాండవులు చిత్రం నుంచి మీ మొదటి జర్నీ స్టార్ట్ అయింది చిరంజీవి గారితోని.
అవును,
అసలు మీ తొలి పరిచయం ఏంటి ఒకసారి వివరించండి సార్.
ఇవాళ చిరంజీవి గారి అరవై ఏడో పుట్టినరోజు అంటే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏదో నిన్నగాక మొన్నే మనూరు పాండవులు యాక్ట్ చేసిన మేము ఇవాళ చిరంజీవి అరవై ఏడు సంవత్సరాలకి వెళ్ళిపోయాడు. స్టిల్ ఇంకా యంగ్ హీరోలాగా యంగ్ హీరోలతో పోటీ పడుతూ డ్యాన్సుల్లో కానీ ఫైట్ల్లో కానీ డైలాగుల్లో కానీ అది చేస్తున్నారని చూస్తే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. అప్పటికి నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు అయింది. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ అనుకుంటా మనూరు పాండవులు, బాపు గారి డైరెక్షన్లో జయకృష్ణ గారని మేకప్ అని ఆయన లేరు ఇప్పుడు, కృష్ణరాజు గారు జయకృష్ణ గారు ఆ సినిమాని చేశారు. ఆ సినిమాని చేసినప్పుడు ఆ మనూరు పాండవుల్లో ధర్మరాజుగా నేను వేశాను, బా ప్రసాద్ బాబు ఏమో భీముడిగా వేశారు, అలాగే అర్జెంటుగానేమో చిరంజీవి గారు వేశారు, నకులుడిగానేమో భానుచంద్ర వేశాడు, సహదేవుడిగా ఆయన పేరు నాకు కరెక్ట్గా గుర్తులేదు ఆయన వేశారు, కృష్ణుడిగానేమో కృష్ణంరాజు గారు వేశారు. దానికి బాపు గారి డైరెక్షన్, ఇషానార్య కెమెరామెన్. ఎవరిని మేకప్లు వద్దన్నారు, మేము ఎవ్వరం మేకప్లు వేసుకోలేదు అందులో. చిరంజీవి గారు మేకప్ వేసుకోలేదు, నేను వేసుకోలేదు, ఎవరు అసలు నో బడి విత్ మేకప్, అంతే, అంతా natural.
న్యాచురల్గా అందరూ.
Heroine including heroines. Forty four years ఆయన సినీ ప్రస్థానం. ఆయన వయసుగా చూసుకుంటేనేమో అరవై ఏడేళ్ళు. ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉండి మధ్యలో ఒక చిన్న బ్రేక్ వచ్చి రాజకీయంగా వెళ్ళినా మళ్ళీ ఏడెనిమిదేళ్ళు పదేళ్ళు గ్యాప్ తర్వాత కూడా మళ్ళీ వచ్చి నా స్ట్రెంగ్త్ అలాగే ఉంది, నా ఫోర్స్ అలాగే ఉంది, నా యూత్ అలాగే ఉంది అని చెప్పి మళ్ళీ నటించి మళ్ళీ వాళ్ళ రోజున కూడా ఇన్ని సినిమాలు చేస్తారంటే it's a great task. Rajahmundry దగ్గర ఒక విలేజ్లో మేము షూటింగ్ చేసాం. దాదాపు నెల రోజులు అక్కడే ఉన్నాం. ఆ నెల రోజుల్లో రోజు మాకు షూటింగ్ లేకపోతే మేము ఐదుగురు కూర్చొని కూర్చొని కబుర్లు చెప్పుకోవటం, ఇవన్నీ చేయటం చేస్తూ ఉండేవాడు. అలాగే ఆ రాజుగారికి ఒక మంచి గుర్రం ఉండేది. ఆయన ఎక్కడ పొలానికి వెళ్ళినా ఇంటి ఓనర్ గారు అయినా ఆ ఊరు సర్పంచ్ కూడా అనుకుంటా ఆయన వాళ్ళ ఇళ్ళలోనే చేసాం షూటింగు. ఆయన గుర్రం ఉండేది, బాబు మీకు ఎప్పుడు కావాలంటే ఉపయోగించుకోండి అన్నాడు. సరదా కోసం అందరం రైడింగ్ చేసేవాళ్ళం. చిరంజీవి గారు అప్పుడు దాకా గుర్రం ఎక్కడో లేదో నాకు తెలియదు, కానీ ఎక్కి శుభ్రంగా బ్రహ్మాండంగా రైడ్ చేసేసాడు గుర్రం మీద కూడా. ఇతను ఆలి నాలిది పాటల్లో డ్యాన్స్ బ్రహ్మాండంగా చేస్తున్నాడు, ఫెరోషియస్ సీన్లో చాలా ఫెరోషియస్గా మాట్లాడుతున్నాడు, ఫైట్స్లో అద్భుతంగా చేస్తున్నాడు. ఫైట్స్ కూడా అంటే ముఖ్యంగా పాటల విషయం తర్వాత ఫైట్స్ విషయంలో చెప్పాలంటే చిరంజీవి ముందు చిరంజీవి తర్వాత అని మనం చెప్పవచ్చు. మాకు సాయంత్రం అయిన తర్వాత షూటింగ్ లేకపోతే అందరం కలిసి సినిమాలకు వెళ్తూ ఉండేవాళ్ళం. నేను వాళ్ళకు ఫోన్ థియేటర్ వాళ్ళకి ఫోన్ చేసి మేము ఒక ఐదుగురు వస్తున్నామయ్యా టికెట్స్ కావాలంటే, నేను ఆ రోజుల్లో ఫోన్ చేస్తే టక్మంట ఏ థియేటర్ అయినా రండి సార్ అని చెప్పి చాలా జాగ్రత్తగా రిసీవ్ చేసుకుని మా ఐదుగురిని కూర్చోబెట్టి ఇంటర్వెల్లో మాకు డ్రింక్స్ అయ్యో కూడా ఇచ్చి చాలా మర్యాదలు చేసేవారు. ఓ రోజున బయటికి రాగానే ఓ జనం అందరూ నా చుట్టూ ముగిస్తారు. అప్పటికే నా చాలా హిట్ సినిమాలు అయ్యి వెళ్ళి బాగా బిజీగా ఉండేవాడిని ఆ టైంలో. చూడంగానే చిరంజీవి గారు అన్నారు, అన్నయ్య నిన్ను చూసి ఎంతమంది ఫ్యాన్స్ వస్తున్నారు కదా, ఇంతమంది అభిమానులు వస్తున్నారు కదా, రేపు పొద్దున్న నాకు కూడా ఇలా వస్తారంటావా అన్నాడు. ఏడు చిరంజీవి, రేపు పొద్దున్న ఇదే ఉంది, ఇది నథింగ్, ఇది రాబోయే రోజుల్లో నీకు చూడు ఎంతమంది నీకు ఫ్యాన్స్ ఉంటారో, ఎంతమంది ఎంత ఉధృతంగా అసలు బజార్లోకి వెళ్ళలేవు అని చెప్పి అన్న మాట నూటికి నూరు రూపాయలు కరెక్ట్ అయింది,
ఇప్పటికీ ఖచ్చితంగా అది నిజమైంది మాట.
నిజమైంది. తర్వాత మేము కొన్ని మూడు సినిమాలు చేసాం, గ్యాంగ్ లీడరు ఇవన్నీ కూడా చేసాం. గాడ్ ఫాదర్ అని ఇప్పుడు సినిమా జరుగుతుంది. ఆ గాడ్ ఫాదర్ జరిగేటప్పుడు నేను కూడా మధ్యలో రాజకీయాల్లో ఉండటం మూలంగా పది సంవత్సరాలు సినిమాల్లో లేను. రోజున చిరంజీవి గారే ఫోన్ చేసి, అన్నయ్య మా సినిమాలో ఇప్పుడు సినిమా చేస్తాం, అందులో మంచి క్యారెక్టర్ ఉంది, అది మీరు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. మరి మా డైరెక్టర్ గారు ఎప్పుడు కూడా మిమ్మల్ని చూడలేదు, తమిళ డైరెక్టర్ ఆయన మోహన్ రాజా అని ఆయన డైరెక్టరు, ఆయన మీ ఫోటోలు చూడలేదు, ఒకసారి మీ ఫోటోలు నాకేమైనా పంపిస్తారా అని. పంపుతాను అన్నప్పుడు, ఒక్క నిమిషం మీరు ఆ మధ్యన మీ ఫాదర్ మదర్ పోయినప్పుడు మీరు జుట్టుకి రంగు వేయకుండా వైట్ టు హెయిర్ వైట్ దీటితో ఉన్నారు, ఉంటే ఆ ఫోటో పంపించండి అన్నాడు. అంటే అది కూడా పంపించాను. డాక్టర్ గారు చూడంగానే ఇది ఇది కావాలండి నాకు, ఈ గెటప్ కావాలండి అన్నాడు ఆయన.
అలాగే సార్, ఇండస్ట్రీలో ఒక సపోర్ట్ లేకుండా ఎదగడం అనేది చాలా కష్టం. మరి చిరంజీవి గారు ఏ సపోర్ట్ లేకుండా వచ్చి అసలు ఎలా ఎదిగారు?
అంటే చాలామందికి ఎవరికొకళ్ళు ఎవరో ఒకళ్ళు గాడ్ ఫాదర్ ఉంటారు, కొంతమందికి, అందరికి కాదు. చిరంజీవికి వచ్చేటప్పుడు గాడ్ ఫాదరు లేరు, ఇంకెవరూ లేరు. ఆ పునాదిరాళ్ళనే ఒక చిన్న సినిమాలో క్యారెక్టరు వస్తే సెకండ్ హీరో లాంటిది ఆ క్యారెక్టర్ చేసి ఆ సినిమా రిలీజ్కి ముందే ఈ మనూరు పాండవులు క్రాంతికుమార్ గారు క్రాంతికుమార్ గారు మేమందరూ కూడా చాలా మంచి ఫ్రెండ్స్. క్రాంతికుమార్ గారు ఆ ఇన్స్టిట్యూట్లో ఈయన చూశాడు, చూసి బాగున్నాడు అని చెప్పి ప్రాణం ఖరీదులో హీరో క్యారెక్టర్ ఆయన ఇచ్చాడు. కొంచెం నెగిటివ్ హీరోలాగా ఉంటుంది ఆ క్యారెక్టర్ ఇచ్చాడు. ఇంచుమించుగా మనవూరు పాండవులు, ప్రాణం ఖరీదు రెండు కూడా సైమల్టేనియస్గానే జరిగినాయి. అది జరిగేటప్పుడు ఒక రోజున ఆయన అన్నాడు, ఇట్లా క్రాంతి కుమార్ గారి సినిమాలో వేషం వచ్చిందండి అన్నాడు. ఆ సినిమా రిలీజ్ అయ్యి అది మంచి పేరు వచ్చింది, మనవూరు పాండవుల్లో అద్భుతమైన పేరు వచ్చేసింది. ఇక అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేకపోయింది. తర్వాత రామలింగయ్య గారు అల్లుడు అవటం కానీ, మరి అల్లు అరవింద్ గారు ప్రోత్సాహం కానీ, ఆయన బ్యాక్గ్రౌండ్ కానీ, ఆయన ఉండటం, ఆయన గైడ్ చేయటం కానీ, ఇవన్నిటితోటి ఆయనతో చెప్పాలంటే నిజంగా చెప్పాలంటే స్వయం కృషితో పైకి వచ్చిన వ్యక్తి.
అలాగే చిరంజీవి గారు మీరు నటించిన బొమ్మరిల్లు సినిమాకి కూడా రీమేక్ తీశారు. అంటే అది చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది అసలు?
బొమ్మరిల్లో ఆ రోజుల్లో బ్లాక్ అండ్ వైట్లో చేశాను నేను. విజయబాబురెడ్డి గారు ఆయన కూడా నాకు మంచి క్లోజ్ ఫ్రెండు. ఆ కంపెనీలో కూడా నేను చాలా సినిమాలు చేశాను. తర్వాత ఆ కంపెనీలో చిరంజీవి గారు కూడా ఎంటర్ అయ్యారు. ఓ రోజున బాపిరెడ్డి గారు పిలిచి నన్ను, మన బొమ్మరిల్లు సినిమా మళ్ళీ తీద్దాం అనుకుంటున్నా అన్నాడు. అదే ప్రొడ్యూసరు మళ్ళీ వేరే రీమేక్ చేసింది ఇంకెవరో కాదు. అంటే మరి అది కొంచెం నాలాంటి సాఫ్ట్ హీరో వేసే ఇది కదా, మరి ఇదేమో చిరంజీవి గారితో చేస్తారంటే మరి ఆయన మాస్ హీరో, ఈ క్యారెక్టర్ అంటే లేదు కొంచెం క్యారెక్టరైజేషన్ అవన్నీ కూడా మార్చామని ఒక రోజు కూర్చోబెట్టి చెప్పాడు. చెప్తే చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంటుందండి, బాగా చేస్తారు అను అన్నప్పుడు నీకు ప్రమోషన్ ఇస్తాను అనుకో ఏమనుకో, ఆ రోజు నువ్వు హీరో వేసావు, నీ బ్రదర్స్గా ఒక అన్నయ్య ఏమో ఈశ్వరరావు వేశాడు, ఒక అన్నయ్యగా ఆయన పేరంటే మన శ్రీధర్, శ్రీధర్ పెద్దన్నయ్య వేశాడు. ఇప్పుడు నిన్ను ప్రమోట్ చేసి పెద్దన్నయ్య క్యారెక్టర్కి నీకు ఇస్తున్నాను, పెద్దన్నయ్య నువ్వు, రెండో బ్రదర్ ఏమో శరత్ కుమారు తమిళ్లో రాధికా శరత్ ఆయన, థర్డ్ బ్రదర్గా చిరంజీవి గారు వేస్తారు, మీరు ముగ్గురు అన్నదమ్ములుగా చేయాలన్నారు. ఓ డెఫినెట్గాను. దాంట్లో మేము చేసినప్పుడేమో పూర్తిగా సెంటిమెంటల్ సినిమా, ఇది సెంటిమెంట్, కామెడీ, మాస్ అన్నీ మిక్స్ చేసేసాడు.
అన్ని కలిపి.
అంటే చిరంజీవి గారి స్టైల్కి ఉండాలి, అలా అని సినిమాలో ఉన్నటువంటి ఆ సెంటిమెంట్ మిస్ అవ్వకూడదు, అంతా ఏంట్రా ఏడుపు సినిమా అని అనుకోకుండా కామెడీ ఉండాలి, అన్నీ మిక్స్ చేసుకుని ఆ క్యారెక్టర్ అద్భుతంగా చేశాడు. చాలా పెద్ద హిట్ గ్యాంగ్ లీడర్.
అలాగే మొదటి సినిమా నుంచి ఈ నటనకి సంబంధించి అసలు ఆయన నటనని ఎలా ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చారు ఇప్పటి వరకు?
ఆ క్యారెక్టర్ ముందు దాన్ని స్క్రిప్ట్ అప్పుడే మొత్తం స్టోరీ వినుకొని ఇదిగో ఇది ఇట్లా చేయాలి, ఇది చేయాలి కొంత ఆయనే ప్లానింగ్ చేసుకుంటారు. దాని తర్వాత డైరెక్టర్తో కూర్చొని డైరెక్టర్తో కూడా డిస్కస్ చేస్తారు, ఇది మీరు ఎట్లా అనుకుంటున్నారు ఈ క్యారెక్టర్, మీ మీ ఆలోచన ఏంటో చెప్పండి, ఇదిగో నేను ఇలా అనుకుంటున్నాను, అందుకని మీ ఆలోచన నా ఆలోచన కలిపి మనం చేద్దాం, ముందు ఒకటి రెండు రోజులు ట్రయల్స్ లాగానే వేద్దాం. ఆ క్యారెక్టర్లోకి ఏ ఏ ఆర్టిస్ట్ అయినా కొత్త సినిమా మొదలుపెట్టిన తర్వాత ఆ క్యారెక్టర్లోకి వెళ్ళటానికి కొంచెం టైం పడుతుంది. ఆ రెండు రోజుల్లో చేసిన దాంట్లో ఏదన్నా ఇదిగో దానికంటే ఇది బాగుంది స్టైల్ అంటే మళ్ళీ అది రీమేక్ చేసుకునేవారు. మొన్న రీసెంట్గా ఓ ఫోటో చూసి మొన్న వాట్సాప్లో అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాం, వాట్సాప్లో కూడా నాకు నచ్చిన ఏమైనా ఉంటే ఆయన పంపుతూ ఉంటారు, ఆయనకి నచ్చిన ఏమైనా ఉంటే నాకు కూడా పంపిస్తారు. మొన్న ఈ ఫోటో చూశాను నేను. ఈ ఫోటో చూడంగానే నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఇంకా స్లిమ్ అయిపోయాడు ఈయన, ఇంకా యంగ్నెస్ వచ్చేసింది.
అసలు ఆ ఫోటో చూస్తుంటే ఇప్పుడు అరవై అరవై ఏడేళ్ళు అంటే నమ్మాలని లేదు ఎవరికి.
నమ్మాలని లేదు.
థర్టీస్లో ట్వంటీస్లో ఉన్నట్టు.
ఇది చూసి నేను వెంటనే ఆయనకి ఫోటో పంపిస్తూ వాట్సాప్లో మెసేజ్ పెట్టాను, looking like a thirty years young boy, keep it up అని. దానికి ఆయన రిప్లై ఇచ్చారు, good morning dear brother, you are my inspiration in that aspect, your appreciation means a lot to me, thank you. మరి ఇవాళ ఆయనకున్న స్టేజ్కి నాకు జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏదో పది మంది ఫ్యాన్స్, పది మంది అభిమానులు, పది మంది శ్రేయభిలాషులు ఇచ్చారు, దానిగా వదిలేయచ్చు. ఎంత నీట్గా ఇచ్చారు చూడండి.
అలాగే ఆన్ స్క్రీన్ మనకి చిరంజీవి గారు ఎలా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. కానీ షూటింగ్ సెట్స్లో కావచ్చు, లేకపోతే స్క్రీన్ వెనక ఆఫ్లైన్లో కావచ్చు, ఎలా ఉంటారు అసలు ఆయన వ్యక్తిత్వం?
షూటింగ్లో ఉన్న ఆయన గొప్ప విషయం ఏంటంటే షూటింగ్ జరుగుతా అంటే అన్ చాలా జోవియల్గా ఉంటారు. అసలు టెన్షన్ అనేది ఎవరూ ఫీల్ అవ్వం. ఆయన ఫీల్ అవ్వడం, నేను ఫీల్ అవ్వడం, ఎవరూ ఫీల్ అవ్వం. హీరోయిన్ని జోష్ చేస్తూ ఉంటారు, మిగిలిన ఆర్టిస్ట్తో కామెడీ చేస్తూ ఉంటారు. అలా అందరితో అంటే ఒక లైవ్లీనెస్సే వస్తుంది షూటింగ్ జరుగుతుంటే. ఎక్కడ అమ్మో టెన్షన్ అనేది ఉండదు, సీరియస్నెస్ ఉండేది కాదు.
అలాగే మీకు చిరంజీవి గారు నటించిన చిత్రాలలో ఏది ఫేవరెట్ మీకు?
స్వయం కృషి ఒకటి బ్రహ్మాండంగా చెప్పుకోవచ్చు. ఆ చెప్పులు కుట్టే వాళ్ళలాగా ఆ గెటప్ వేయటం కానీ, ఆ క్యారెక్టర్ కానీ ఒదిగిపోయాడు.
ఆ పాత్రలో ఆయన ఒదిగిపోయి నటించారు.
ఇప్పుడు అంత అప్పుడు చాలా స్పీడ్గా మెగా హీరోగా ఉన్న ఆ రోజుల్లో ఆ క్యారెక్టర్ రావటం, ఆ విశ్వనాథ్ గారు ఆయన క్యారెక్టర్ ఎలా మోల్డ్ చేశాడో ఆయనతో డిస్కస్ చేసుకుంటూ మరి ఆ క్యారెక్టర్ చాలా గొప్ప విషయం.
అవును, అంత చిన్న పాత్ర అంటే. సార్, అప్పట్లో మా అధ్యక్షుడిగా మీరు కూడా ఉన్నారు చిరంజీవి గారు ఉన్నప్పుడు కూడా. అంటే అప్పుడప్పుడు అంటే ఎంతో వెలుగు వెలిగింది మా అనేది మీరున్నప్పుడు. అంటే జనాల్లోకి ఎక్కువగా రావటం, అప్పుడు జనాలకు ఎక్కువగా తెలియటం జరిగింది. సో మా జర్నీలో మీకు చిరంజీవి గారికి ఉన్న జర్నీ ఎలా ఉంది అసలు మాకి సంబంధించి?
అంటే మద్రాస్లో ఉన్నప్పుడు South Indian film chamber of South Indian artist association అని, అలాగే తెలుగు ఆర్టిస్ట్ అసోసియేషన్ అని ఉండే. అక్కడ ఇండస్ట్రీ అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ అయిపోయిన తర్వాత అసోసియేషన్ అక్కడే ఉండిపోయింది. మేము వరకు వెళ్ళి మాకు లేకుండా అయిపోయింది. మేమందరం కలిసి సుబ్బరామరెడ్డి గారు మమ్మల్ని వైజాగ్లో పోలీసు వాళ్ళకి ఏదో హెల్ప్ చేయటం కోసమని ఒక క్రికెట్ మ్యాచ్ పెట్టాడు. సినిమా స్టార్స్ అందరిని తీసుకొని చార్టర్ ఫ్లైట్లో ఇక్కడి నుంచి మమ్మల్ని అందరిని కూడా వైజాగ్ తీసుకెళ్ళి అక్కడ గేమ్ ఆడాము పగలంతా. సాయంత్రం మళ్ళీ నైటు అదే ఫ్లైట్లో చార్టర్ ఫ్లైట్లో తిరిగి వచ్చాం. ఆ తిరిగి వచ్చేటప్పుడు నేను అందరూ ఉన్నారు కదా హీరోలు అందరూ, విడిగా ఉన్నప్పుడు చెప్పడం కష్టం, వాళ్ళందరికీ కూడా వెళ్ళటం కష్టం, అందరూ ఒకసారి మళ్ళీ కలవలేము అని చెప్పి నాది ఒక ప్రపోజల్ అండి అని చెప్పాను. ఏంటి అన్నారు. మనకు మద్రాస్లో ఉండగా అసోసియేషన్ ఉంది, మనం అందరం కూడా అసోసియేషన్ని మనకు ఒక రక్షలాగా ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత అసోసియేషన్ లేకుండా అయిపోయింది, మనం అసోసియేషన్ పెట్టుకుని ఉంటే బాగుంటుంది అనగానే అందరూ కూడా చప్పట్లు కొట్టి చాలా బాగుంది చాలా బాగుంది డెఫినెట్గా అన్నారు. అయితే చిరంజీవి గారు లాంటి వాళ్ళు లీడ్ తీసుకోవాలి దీనికి. మళ్ళీ అందరం కలిసి కూర్చున్నాం, రామానాయుడు స్టూడియోలోనే అక్కడ కూర్చున్నాం. కూర్చున్నప్పుడు నేను ప్రపోజల్ పెట్టాను. ముందు ఒక సిక్స్ మంత్స్ ఎలక్షన్స్ అనేది లేకుండా సిక్స్ మంత్స్ నామినేటెడ్ ఇదిలాగా ఉండాలి. చిరంజీవి గారు లాంటి హీరో దీన్ని లీడ్ తీసుకుంటే బాగుంటుంది, ఆయన కనుక ప్రెసిడెంట్గా ఉంటే బాగుంటుంది అంటే మిగిలిన వాళ్ళందరూ, తర్వాత చిరంజీవి గారు కూడా నేను అన్నీ చేయలేను, నువ్వు కొంచెం ఫ్రీగా ఉన్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు సెక్రటరీగా ఉండేటట్టయితే నేను ప్రెసిడెంట్గా ఉంటాను. అంటే వ్యవస్థాపక అధ్యక్షుడు ఆయన, వ్యవస్థాపక సెక్రటరీ కార్యదర్శి నేను. అట్లా మా ఇద్దరు కాంబినేషన్లో చాలా చేసాం. ఆ రోజున మా అంటే మాకేం డబ్బులు లేవు, ఆ రోజున అసోసియేషన్ లేదు. ఆ మా అనే పేరు కూడా పెట్టడానికి కారణం అందరూ కలిసి కూర్చొని రకరకాలుగా అనుకుంటుంటే నేను ఒక మాట అన్నా, మలయాళం ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళ పేరు అమ్మ, association of movie Malayalam artist అనేది ఉంటుంది, అమ్మ అని పెట్టారు. ఇది చాలా బాగుంది, అమ్మ అనేది మనం పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉండేది అని ఆలోచించారు. రకరకాలుగా ఆలోచిస్తే అప్పుడు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అని పెడితే ఎలా ఉంటుంది అన్న ప్రపోజల్ అనగానే ముందు చిరంజీవి గారు చాలా బాగుంది ఇది, మా అని వస్తుంది, ఎంఏఏ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అని ఇమ్మీడియట్గా ఓకే అన్నారు. బాపు గారిని అడిగి మనం లోగో కూడా చేయించుకుందాం అనగానే రాజేంద్ర ప్రసాద్ అక్కడే ఉండి, రేపు మా షూటింగ్ బాపు గారి షూటింగ్ నేను ఉన్నాను, రేపు నేను నేను చేయించుకొస్తాను అన్నాడు. ఇది చెప్పగానే ఆయన అక్కడెక్కడే పెనుతో గీసి ఇచ్చారు. తన బిడ్డని తల్లి ఎంత జాగ్రత్తగా చూసుకుంటుందో మా ఆర్టిస్టులందరినీ కూడా మా అసోసియేషన్ అలా చూసుకోవాలి అనే దాంతో ఇది పెట్టి ఇమ్మీడియట్గా స్టార్ట్ చేసాం.
కరోనా టైంలో కూడా మా నుంచి చాలామంది ఆర్టిస్టులకి ఫుడ్ అందించటం కావచ్చు చాలా జరిగాయి.
చాలా ఎన్నో చేశారు.
అలాగే చిరంజీవి గారు కూడా పర్సనల్గా కరోనా టైంలో చాలామందికి హెల్ప్ చేశారు.
మొన్న కరోనా టైంలో చిరంజీవి గారు చేసింది, కొంతమంది ఏం చేస్తారంటే లక్ష రూపాయలు ఖర్చు పెట్టి పది లక్షలు పబ్లిసిటీ చేసుకుంటారు. కొంతమంది తను చేసిన సహాయం కుడి చేతితో చేసింది ఎడం చేతికి, ఎడం చేతి చేసిన కుడి చేతికి తెలియకుండా చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ కోవకు చెందిన వాళ్ళలోనే చిరంజీవి గారు కూడా ఒకరు. టెక్నీషియన్స్, ఒక్క ఆర్టిస్ట్రీయే కాకుండా సినిమా టెక్నీషియన్స్, షూటింగ్లు లేవు, పనులు లేవు, రెక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కార్మికులు. వీళ్ళందరూ ఇబ్బంది పడకూడదు, వీళ్ళందరూ పస్తులు ఉండకూడదు అని చెప్పి అందరికీ కూడా అనౌన్స్మెంట్ ఇచ్చి మొత్తం వాళ్ళకి కావలసిన గ్రాసరీస్, మంత్లీ కావాల్సినటువంటి బియ్యం కానీ, పప్పులు కానీ, ఉప్పులు కానీ, నూనె కానీ ప్రతిదీ అట్లా అందరికీ కూడా తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చే ఏర్పాటు కూడా చేశారు.
అలాగే సార్, మీకు చిరంజీవి గారికి ఉన్న అనుబంధంలో మీకు ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక జ్ఞాపకం?
జ్ఞాపకాలంటే చాలా ఉంటాయి కదమ్మా, కబుక్కుని అడగగానే ఈ జ్ఞాపకం అని చెప్పలేము. మొదటి నుంచి కూడా మొదటి రోజున మా పరిచయం ఉన్న మొదటి రోజున ఎలా ఉన్నారో ఇవాళకి అదే మెయింటైన్ చేస్తారు. అందుకని చాలా ఉన్నాయి, ఏం ప్రత్యేకంగా అని చెప్పలేం. కానీ ఆ రోజున డే వన్ మనవూరు పాండవుల్లో చిరంజీవి గారు ఎలా ఉన్నారో, ఎలా బిహేవ్ చేశారో ఇవాళకి కూడా అదే గొప్పతనం. ఎవరైనా ఆ రంగాల్లో ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే సిద్ధాంతాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తూచా తప్పకుండా పాటించినటువంటి చిరంజీవి గారికి అప్పుడే అరవై ఏడో జన్మదినోత్సవం అంటే నమ్మశక్యంగా లేదండి.
మీ గెటప్ చూసినా, మీ ప్రవర్తన చూసినా, మీ హుషారు చూసినా, మీ డ్యాన్సులు చూసినా, మీ పాటలు చూసినా, ఫైట్లు చూసినా, ఎలా చూసినా మీరు ఇప్పటికీ కూడా ఇంకా twenty five years thirty five years లాగానే ఉన్నారు తప్ప మీరు నలభై నాలుగు సంవత్సరాల క్రితం మనవూరు పాండవులు, పునాదిరాళ్ళు, ప్రాణం ఖరీదు లాంటి సినిమాల్లో చేసేటప్పుడు ఏ విధమైన జోష్లో ఉన్నారో, ఏ విధమైన ఉత్సాహంలో ఉన్నారో అదేవిధంగా ఇవాళ అరవై ఏడు సంవత్సరాలు నిండినా కూడా నలభై నాలుగు సంవత్సరాల నట జీవితం ముగిసిన తర్వాత కూడా అదే మాదిరిగా అదే అణువుకు అదే క్రమశిక్షణ ఇప్పటికీ కూడా అంత బాగా చేస్తారు. మిమ్మల్ని చూసి ఇవాళ యంగ్ జనరేషన్ అందరూ కూడా నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయని చెప్తూ మీరు ఇంకా కలకాలం చల్లగా ఉండాలి. ఆ భగవంతుడు మిమ్మల్ని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఇటు మీ కుటుంబ సభ్యులే కాకుండా ఈ సినీ కుటుంబాన్ని కూడా మీరు అండగా ఉండాలని కోరుకుంటూ God bless you Chiranjeevi, love you.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇన్ని విషయాలు మాతో షేర్ చేసుకున్నారు. చిరంజీవి గారి గొప్పతనం ఏంటి, ఆయన నుంచి ఏం నేర్చుకోవాలి, అసలు మెగాస్టార్ అనే పేరు ఎందుకు ఆయనకు సార్థకం అనేది మీ మీరు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. నమస్తే sir.
Thank you, thank you, thank you.